చాలామంది ఈ మధ్యకాలంలో పెళ్లి చేసుకుంటాను అని నమ్మించి మోసం చేస్తున్నారు, పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చి పెళ్లి చేసుకోవట్లేదంటూ కొన్ని కేసులు కోర్టుకు వెళ్తున్నాయి. ఇటువంటి నేపథ్యంలో తాజాగా తెలంగాణ హైకోర్టు ఒక సంచలన తీర్పు అయితే వెల్లడించింది. పెళ్లి చేసుకుంటాను అని చెప్పి హామీ ఇవ్వడం అనేది, ఇచ్చిన హామీ నెరవేర్చకపోవడం అనేది క్రిమినల్ చర్య కిందకు రాదు అంటూ హైకోర్టు వెల్లడించింది. ఈ మేరకు ఒక వ్యక్తి పై నమోదైన కేసును కూడా కొట్టేసింది కోర్టు. తనను పెళ్లి చేసుకుంటానని మోసం చేశారు అని జీవన్ రెడ్డి అనే వ్యక్తిపై ఒక మహిళ ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. దీనిని ఆ వ్యక్తి సవాల్ చేశారు. ఈ నేపథ్యంలో కోర్టు విచారించింది. వివాహ హామీని ఉల్లంఘించినందుకు మోసం కేసును కొనసాగించలేము అని స్పష్టం చేసింది. అతనిపై కేసు కూడా కొట్టేసింది. అంటే పెళ్లి చేసుకుంటాను అని హామీ ఇచ్చి చేసుకోకపోవడం అది చీటింగ్ కిందకి రాదు, మోసం కిందకి రాదు అనేది అయితే కోర్టు తేల్చి చెప్పేసింది. అతని మీద కేసు కూడా కొట్టేసింది. ఎందుకంటే పెళ్లి అనేది ఒక రకంగా వ్యక్తిగత ఒప్పందం. అదేమి పెళ్లి చేసుకుంటాను అంటే అది వాళ్ళకి వ్యక్తిగతంగా అక్కడ ఎథిక్స్ ఆధారంగా అయ్యో మాట ఇచ్చాను కాబట్టి చేసుకోవాలి, మోసం చేయకూడదు అనేది ఆ అబ్బాయికి ఉండాలి. అది వాళ్ళు ఏ సందర్భాల్లో అయినా హామీ ఇవ్వచ్చు అక్కడ పెళ్లి చేసుకుంటానని. కొన్ని కొన్ని నిశ్చితార్థాలు అయిన తర్వాత క్యాన్సిల్ అవుతా ఉంటే, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత పెళ్లి పీటల మీదకి వచ్చి క్యాన్సిల్ అవుతాయి, ఇలా రకరకాల రద్దు ఉంటాయి. అలాగని చెప్పి అందరూ కోర్టులకు వెళితే అది చాలా అవుతుంది. కానీ ఏది ఏమైనా కొన్ని కొన్ని సందర్భాల్లో కోర్టుకు కూడా వెళ్తూ ఉంటారు. అక్కడ పరిస్థితులను బట్టి అక్కడ తీర్పులు వస్తాయి. అయితే హామీ ఇచ్చి పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చి పెళ్లి చేసుకోకపోవడం, దాన్ని మోసం కింద పరిగణించడం అనేది, దాని మీద కేసు పెట్టడం అనే దాన్ని మాత్రం తోసిపుచ్చింది కోర్టు. దాన్ని హైకోర్టు, తెలంగాణ హైకోర్టు అయితే ఆ విషయంలో ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, సదరు వ్యక్తి ఎవరైతే ఉన్నారో జీవన్ రెడ్డి అనే వ్యక్తి, అతని మీద కేసు కొట్టేసింది. దీన్ని నేరంగా పరిగణించలేము అని కూడా తేల్చి చెప్పేసింది.